హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫిష్ కర్రీ చేస్తున్నానండి. చూడండి, ఒక గిన్నెలో ఇలా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి, దొడ్డుప్పు. అందులో వాటర్ వేసుకోవాలి. ఆ నీళ్ళలోకి చేపలు వేసుకోవాలండి. పైన పొట్టు తీసి కట్ చేసి ఇస్తారు కదా, ఆ ముక్కలు ఈ నీళ్ళలో వేసుకొని బాగా కడుక్కోవాలండి. చూడండి, ఈ చేపలు పైన స్కిన్ బ్లాక్ బ్లాక్గా ఉంటుంది కదా, అదంతా ఎలా కొంచెం కడుక్కోవాలో చూపిస్తాను. చూడండి, అలా గచ్చి ఉంటుంది కదండి, మనం గిన్నెలు తోమే దగ్గర అలాగా సిమెంట్ బరుకు బరుకుగా దాని మీద వేసి ఇలా రాకాలండి. ఆ నలుపు అంతా పోయి స్కిన్ కొంచెం తెల్లగా అవుతుంది. నీసువాసన లేకుండా బంక, ఆ చేపలు వాటర్లో ఉండి ఉండి బంకగా ఉంటాయి కదండి, జారుతున్నట్టుగా ఆ బంక అంతా వెళ్ళిపోతుంది. బంక అంతా వెళ్ళిపోయి ఆ బ్లాక్ బ్లాక్ దంతా ఊడిపోతుంది. అలా రుద్దుకోవాలి. చేపల్లో కూడా ఎక్కువ నీసువాసన రాదండి, ఇలా కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఆ జలుగురు జలుగురుగా బంక బంకగా ఉంటుంది కదండి, దానివల్లనే ఎక్కువ నీసువాసన వస్తుంది చేపల కూర. ఇలా రాసి కడుక్కున్నాం అనుకోండి, ఎక్కువ స్మెల్ రాదు, మంచిగా ఉంటుంది. కౌసు కౌసు నీసు నీసు వాసన రాదు. లోపల కూడా ఇట్లా బ్లాక్గా ఉంటుందండి, అది కూడా తీసేసుకోవాలి. చూపిస్తాను మీకు. చూడండి, అది ఒక చేయితోని తీయనీకి రావట్లేదు కదా వీడియో తీస్తూ మీకు, అందుకే సింపుల్గా అలా చూపిస్తున్నాను. మొత్తం క్లీన్ చేశాక చూపిస్తాను. అదంతా ఇట్లా బ్లాక్గా ఉన్నది లోపలంతా తీసేసుకోవాలండి. కడుపు లోపల అదంతా బ్లాక్గా ఉంటుంది, అలాగా అదంతా క్లీన్ చేసుకోవాలండి. అన్నీ అలా రాసి ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎలా క్లీన్ చేస్తాను. కొంచెం సొన కూడా ఉందండి, అది చేపగుడ్డు. చూడండి, చేపగుడ్డు కూడా ఉంది అందులో. కిలో చేపలు అయితే ఆరు వందల గ్రాములు ఏమో వచ్చిందండి వెయిట్. అదంతా క్లీన్ చేసేసరికి చూడండి లోపలంతా మంచిగా ఎలా తెల్లగా అయ్యాయో. పైన కూడా చాలా వరకు బ్లాక్ వెళ్ళిపోయిందండి, ఇంకా బాగుంటుంది. అలాగన్నీ లోపలంతా చూడండి తెల్లగా అంతా ఇలా అది లేకోకుండా తీసేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. మూడు నాలుగు సార్లు మంచిగా మంచి నీళ్ళు వేసి మంచిగా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి చేపలు. నేను కొంచెం పులుసు పెడుతున్నాను, కొంచెం చేపల ఫ్రై చేస్తున్నానండి. ఆ చేపల ఫ్రై కూడా వేరే వీడియో తీసి పెడతాను. చూడండి అలా పెద్ద ముక్కలు ఉన్నవేమో పీస్ ఫ్రైకి, ఇవేమో కూరకి సపరేట్ చేశాను. చూడండి చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసుకోవాలి. కొన్ని ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వేంపుకోవాలండి. మంచిగా ఎర్రగా వేంపుకొని పొడి చేసుకోవాలండి వీటిని. చేపల కూరకి ఇలా వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. చేపల కూర అంటేనే చాలా స్మెల్, చాలా టేస్ట్ ఉంటుంది. ఇళ్ళ పక్కల వాళ్ళకు కూడా చేపల కూర వండితే అందరికీ స్మెల్ బాగా తెలుస్తుందండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పొడి చేసుకోవాలండి. రోట్లో దంచుకుందాం వాటిని చల్లగా అయ్యాక. చూడండి బెండకాయ ముక్కలు, నేను నాలుగు బెండకాయలు వేసాను. మామిడికాయ కూడా వేసుకోవచ్చు ఉంటే, నా దగ్గర మామిడికాయ లేదు, నేను వేయట్లేదు. పచ్చిమిరపకాయలు బెండకాయలు ఇలా చించేసాను చూడండి. మిర్చి మిర్చి మూడు టమోటాలు కట్ చేశాను, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేశాను. ఆ బెండకాయలు మధ్యలోకి అలా చీల్చి అందులో వేసుకోవాలండి, ఎందుకంటే లోపల పురుగులు ఉన్నాయేమో చూసుకోవాలి. అటుకొన ఇటుకొన కట్ చేసి అలా చేసి క్లీన్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలండి. అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలి, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ చిన్న స్పూన్ పసుపు, కారం కొంచెమే కదండి, చేపలు సరిపోతుంది. చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్ల కారం. మళ్ళీ నేను ఎక్స్ట్రా కూడా ఏమైనాండి, ఇదే సరిపోతుంది. ఎక్కువ ఉంటేనేమో ఎక్స్ట్రా కొంచెం వేసుకోవచ్చు, చేపలు కొంచెమే కదా, ఇదే సరిపోతుంది. ధనియాల పొడి వేసుకోవాలండి, రాళ్ళు ఉప్పు కొంచెం వేసుకోవాలి. అన్నీ బాగా ఇట్లా ఎగరేస్తూ మిక్సీ చేసుకోవాలండి, ఇలా కలుపుతూ.
ఒక చేతితోటి సరిగా రాదు, అయినా నేను మీకు చూపిస్తున్నాను ఇలా చేసుకోవాలని. చూడండి, ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది రసం తీసి వేసుకోవాలి. కొంచెం ఆ రసాన్ని కొంచెం మెల్లగా వంపుతూ తీసుకోవాలండి. అడుగున చింతకాయ పైన పొట్టు ఉంటుంది కదా, అదంతా చింతపండు అతుక్కొని ఉంటుంది. అవి గట్టిగా ఉంటుంది కదా తొక్క, ఆ తొక్క అంతా అడుగున ఉంటుంది. అలా కొంచెం కొంచెం పోసుకున్నాం అనుకోండి, ఆ తొక్క అందులో లాస్ట్కి ఉండిపోతుంది, అది పడేసుకోవచ్చు. లేకపోతే అది పళ్ళు కింద కరకరలాడుతూ ఇబ్బంది పెడుతుంటుందండి. పండ్ల కింద చింత తొక్కలు తీసేసుకోవాలి. చింతరసం పోసి బాగా కలిపి పెట్టుకోవాలండి. చూడండి, కొంచెం జీలకర్ర మెంతులు వేస్తున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానని ఇందులో ఇప్పుడు ఎల్లిపాయలు వేయలేదండి. కావాలంటే మీరు కచ్చా పచ్చిగా ఎల్లిపాయలు నలగొట్టుకొని వేసుకోండి పోపులోకి. ఒక్కోసారి వేస్తాను, ఈ టైం అయితే వేయలేదు ఎల్లిపాయలు. నాకు సడన్గా గుర్తుకు లేదు, పోసి పెట్టినప్పటికీ ఇంకా వేయలేదు. మీరు వేసుకోండి, చేసుకున్నప్పుడు బాగుంటుంది ఆ ఫ్లేవరు, ఎల్లిపాయ ఫ్లేవరు. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కొంచెం బాగా ఎంపుకోవాలండి. మనం ఇందాక చేప ముక్కల్లో అన్నీ కలిపి వేసుకున్నాం కదండి, అదంతా అందులో గుమ్మరించుకోవాలి. ఇంకా కొంచెం ఎర్రగా కూడా పోపు వేయించుకోవచ్చండి. ఇంకా మనం ఉడికిస్తాం కదా, నేను కొంచెం ముందే వేసేసాను. రెండు చేతులతో ఇట్లా కదిలిస్తూ కలుపుకోవాలండి. అలాగా చూడండి, నేను చూపిస్తున్నా. ఒక చేతితో రాదు కదా, అది ముందే వెడల్పుగా ఉంది, కింద పడుతుంది ఒక చేతితోటి అని మీకు అలా కలుపుకోవాలన్నట్టు చూపిస్తున్నాను. నేను రెండు చేతులతో కలిపానండి, వీడియో పక్కన పెట్టేసి. మీరు రెండు చేతులతో కలుపుకోండి. ఎంపుకున్న జీలకర్ర, మెంతులు, ధనియాలు పౌడర్ దంచుకోవాలండి రోట్లో. చూడండి, ఇలా పొడి చేసుకోవాలి మెత్తగా. చూడండి, ఉడుకుతున్నాయి కదా, కొద్దిసేపు ఉడికించుకోవాలండి కొత్తిమీర వేసుకొని.
గుడ్డు సొన కూడా వేస్తున్నానండి, చేపది సొన. రెండు చేతులతోనే కలపాలండి, కానీ వీడియో పట్టుకొని రెండు చేతులతో కలపనీకి రాదు కదా, అందుకే నేను లైట్గా అలా కలుపుతున్నాను. అట్లా కూడా కొంచెం కలుపుకోవచ్చు, కానీ ఆ కలిపే విధానం కొంచెం చూసి చేసుకోవాలండి. సైడ్ నుంచి ముక్క ఇరగకోకుండా కలుపుకునే ప్రాసెస్ అది. కలిపినా కూడా అలా ముక్కలు ఇరగకుండా అది ఎక్కడ పెట్టి కలపాలి అని ఐడియాతోటి కలుపుకోవాలండి. అలా గరిట పెట్టి కలిపితే, లేదంటే ఇలా చేతులతోనే కలుపుకోవాలి. అలా కలపడం రాకపోతే నేను రెండు చేతులతో కూడా కలిపానండి, కానీ ఒక చేతితో వీడియో తీస్తూ సరిగా రావట్లేదని నేను మధ్య మధ్యలో అలా గరిట వాడాను. మీరు వండుకునేటప్పుడు రెండు చేతులతో కలుపుకోండి. ఇలాగా ఊపుతూ కదిలించుకుంటూ ఊపుతూ కలుపుకోవాలండి. ఇందాక మనం దంచుకున్న మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి వేసుకోవాలండి. నేను రెండు చేతులతో కలిపి చూపిస్తానండి. ఇప్పుడు ఇలా వేసేసాను కదా, వీడియో పక్కన పెట్టేసి రెండు చేతులతో కలుపుతాను. చూడండి కలిపాను, అలా ఊపుతూ కలుపుకున్నాను నేను. మూత పెట్టి ఇంకొక ఐదు పది నిమిషాలు ఉడికించుకుందామండి. అవన్నీ ఉడకాలి కదా, మెంతులు ధనియాల పొడి అదంతా. చూడండి చేప ముక్కలు ఇంత కూడా ఇరగలేదు చూడండి, ఇంతసేపు ఉడికినా కూడా మంచిగా ఉంది. అయిపోయిందండి, బంద్ చేశాను. చూడండి వేడి వేడి అన్నం వండాను. వేడి వేడి అన్నం చేపల కూర. ఈవినింగ్ మళ్ళీ చేపలు ఫ్రై చేస్తానండి, అది కూడా పెడతాను వీడియో చూడండి. చూడండి వైట్ రైస్. నాకు అన్నం వేస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయండి, ఎప్పుడు తినాలా అన్నట్లా. చేపల పులుసు అంటే చాలా ఇష్టం. కొంచెం పులుసు ఉంటేనే మంచిగా ఉంటుందండి కలుపుకొని తినడానికి. అందులో మళ్ళీ చల్లగా అయ్యాక ఇంకా చిక్కబడి దగ్గరకు అవుతుందండి, కొంచెం ఉండాలి రసము. చల్లారాక ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది దగ్గరికి. చూడండి బెండకాయ చేప ముక్క పులుసు వేసుకున్నాను. కొంచెం ఎగ్గు కూడా వేసుకున్నాను చూడండి, దంది సోనా చేపలది.
అంతే అండి, వెరీ టేస్టీగా ఉండే చేపల కూర రెడీ అయిపోయింది. ఇంకా అలా కలుపుకొని తినేయడమే. Thanks for watching. Comment చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.